ఇదిగోనండి, అచ్చమైన తెలుగు భాషలో చెప్పాలంటే దాకా పెట్టానమాట. కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేద్దాము. ఓకేనండి, ఆయిల్ అయితే వేసాను. కేవలం అవి వేయించడానికి మాత్రమే ఆయిల్, ఎక్కువేమీ వేసుకోవద్దు, జస్ట్ కొంచెం. ఓకేనండి, అదిగో ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవుతుందన్నమాట. హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా నేను వేస్తాను చూడండి. ఓకేనా,
వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి.
ఫస్ట్ వచ్చేసి పచ్చిశనగపప్పు అండి. కొద్దిగా ఒక తిప్పిలా తిప్పిన తర్వాత ఇప్పుడు వచ్చేసి స్కిన్తో ఉన్న తొక్కతో ఉన్న మినపప్పు అన్నమాట. తొక్క మినపప్పు వేసిన తర్వాత జీలకర్ర, తర్వాత సోంపు, అవి వేసిన తర్వాత పచ్చిమిరపకాయలండి. నెక్స్ట్ చక్కగా కట్ చేసుకున్న ఎండుమిర్చి ఓకే వేసేసానండి. చూసారు కదా, వేసి ఒక కలుపులా కలుపుకుందామండి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేసాం కదండి, ఇవి ఇలా కలుపుకోవాలన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇంకా మనకు మిగిలింది ఏంటంటే టమాటా, పెరుగు, మిరియాల పొడి, సాల్ట్ అవి వేసుకోవాలన్నమాట. లాస్ట్లో వచ్చేసి సబ్జా గింజలు, ఇవి కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వచ్చేసి టమాటా ముక్కలు అన్నమాట. ఈ టమాటా ముక్కలు కొంచెం మగ్గాలన్నమాట అండి. మగ్గిన తర్వాత రుచికి సరిపడగా సాల్ట్ మనం తినడాన్ని బట్టి వేసుకోవాలండి. చూసారు కదా, ఇదైతే వేగుతుంది. ఓకే, వేగిపోవచ్చిందండి. ఇప్పుడైతే మిరియాల పొడి అన్నమాట. చూసారు కదా, మరీ ఎక్కువ కాదులేండి, కొంచెం. ఓకేనా. మిరియాల పొడి ఏంటి, సోంపు ఏంటి, జీలకర్ర ఏంటి, ఇవన్నీ కూడా మనకు వెయిట్ లాస్కి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఓకేనండి, ఇవి వేగిపోయినాయి. వేగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న సబ్జా గింజలు అనమాట మొత్తం వేసేస్తున్నాను. అదిగో చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఒక కలిపిలా కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇంకా కర్డ్ వెన్న పై తొక్క తీసేసిన పెరుగు అయితే ఫ్యాట్ లేకుండా వేసుకోవాలన్నాను కదా, అదైతే లాస్ట్లో స్టవ్ ఆఫ్ చేసి వేసుకుందామండి. చూసారు కదా ఎంత చక్కగా ఉందో.
ఓకేనండి, స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఓకే డన్, కట్టేసా. ఓకేనండి, స్టవ్ మీద నుంచి పక్కకైతే తీసుకొచ్చేసాను. ఇప్పుడు లాస్ట్లో ఏం చేయాలంటే కర్డ్, ఈ పెరుగు వేసేసుకోవడమే అనమాట. చూసారు కదా, పెరుగు అయితే వేస్తానండి. వేసిన తర్వాత ఇలా ఇలా బీట్ చేసేసుకోవాలన్నమాట. ఇదిగోండి, చివరికి ఇలా అయితే తయారైంది. దీన్ని బౌల్లోకి తీసేసుకుందామండి. ఓకేనండి, ఇదిగోండి బౌల్లోకి అయితే తీసేసాను. చూసారా చూడడానికి ఎంత బాగుందో. చక్కగా వేడివేడిగా తీసుకుంటే ఉంటుందండి. చాలా అంటే చాలా టేస్టీ అండ్ చాలా హెల్దీ. మెయిన్ ఏంటంటే మనం వెయిట్ లాస్ అవుతాము. దీనికి మట్టికి నేను గ్యారంటీ ఇవ్వగలను, ఎందుకంటే నేను తగ్గాను. అంటే ఒక్కొక్క శరీరతత్వానికి ఒక్కొక్కటి పనిచేస్తుంది. నాకైతే ఇది చాలా బాగా పనిచేసిందండి. ఈ రెసిపీలో ఏం మిస్ అయిందంటే కొంచెం కరివేపాకు వేసుకోవచ్చు, లేక నేను వేయలేదు. లాస్ట్లో గార్నిష్ కోసం కొత్తిమీర వేసుకోవచ్చు అనమాట, అది కూడా లేక వేయలేదు. ఓకేనండి, మొత్తం మీద మన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇప్పటి వరకు మార్నింగ్ టైంలో వచ్చేసి అంటే ఈ సబ్జా గింజల్ని నానబెట్టి మజ్జిగలో తీసుకోవడం, లేకపోతే ఇందులో నిమ్మరసం అండ్ తేనె వేసుకు తాగడం, ఇలా అయితే మీరు చూసారు. కానీ ఇప్పటి వరకు ఈ రెసిపీ అయితే చూడాలి. ఎందుకంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో ఇది వాడాలంటే మనకి స్పైసీ కావాలి. స్పైసీనెస్ కోసం మనం మామూలు నార్మల్ ఇడ్లీ తినడం, దోశలు తినడం, పూరీలు తినడం ఇవి పక్కన పెట్టి మెయిన్ ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారో ఆ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అంటే డైలీ తీసుకుంటే బాగుంటుందా అంటే చూసుకోండి మీ శరీరతత్వాన్ని బట్టి. ఇవైతే ఒక 2-3 స్పూన్స్ నానబెట్టుకుంటే సరిపోద్ది అనమాట. మిగతాది పెరుగు ఇవన్నీ వేసుకుని మనం కవర్ చేసుకుంటే సరిపోద్ది అనమాట. నేనైతే రిజల్ట్ చూశాను, నాకైతే చాలా హెల్తీగా ఉంది. మీరు ట్రై చేయండి. అంటే మీరు చేయమన్నారు కదా మేము చేసామండి అని చెప్పి ఎవరు కూడా మాకు ఇలా ఉంది అలా ఉందని బ్యాడ్ కామెంట్స్ చేయకుండా మీరు ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఓకేనండి. మనము రోజుకి ఒక హెల్దీ రెసిపీ చేసుకోవచ్చు అనమాట. బ్రేక్ఫాస్ట్ అంటే డైటింగ్ అంటే మనం టిఫిన్ తినకూడదు అని మనం కడుపు మార్చుకోవాలని ఏం కాదండి. ఇలా హెల్దీ రెసిపీస్ మనం చేసుకోవచ్చు అనమాట. ఇదైతే తప్పకుండా ట్రై చేయండి. ఓకేనండి, ఇవాళ మన వీడియో అయితే ఇది. మరలా రేపటి వీడియోలో మరొక రెసిపీతో మరలా ఈ ఇంగ్రీడియంట్తోనే ఇంకో రెసిపీ నేను మీకు చూపించాలనుకుంటున్నాను. ఓకేనండి, మరొక వీడియోలో మరలా కలుసుకుందామండి. ఓకే, బాయ్ అండి.